అందరికీ నమస్తే అండి. నిన్నటి నుంచి ఒక వార్త బాగా ఊరిస్తోంది. ఒక భారీ పరిశ్రమ, ఒక భారీ 50,000 కోట్ల పెట్టుబడులతో మన రాష్ట్రానికి ఒక భారీ పరిశ్రమ రాబోతోంది అనే వార్త ఊరిస్తోంది. మనకు ఒక అంతర్జాతీయంగా మంచి పేరు ప్రఖ్యాతులుండి వేలాది కోట్ల పెట్టుబడులు పెట్టిన సంస్థ వచ్చి చాలా కాలం గడిచింది. గత 5 ఏళ్లలో అటువంటి సంస్థలు వచ్చాయి అని చెప్పుకోవడానికి ఏమీ లేవు. అంతకుముందు 5 ఏళ్లలో కియా ఒకటి ఉంది. ఆ కియా కార్లు మనకు రోడ్డు మీద తిరుగుతున్న ప్రతిసారి కూడా, రోడ్డు మీద మన కియా కార్లు కనిపిస్తున్న ప్రతిసారి కూడా, ఎస్ అనంతపురంలో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు కియా ఉత్పత్తి ప్రాసెసింగ్ ప్లాంట్ నెలకొల్పారు, పరిశ్రమ పెట్టారు అని గుర్తు వస్తుంది. అలాగే ఇప్పుడు మరొక అంతర్జాతీయ ఖ్యాతి ఉన్న మరో పరిశ్రమ 50,000 కోట్ల పెట్టుబడులతో రావడానికి సిద్ధంగా ఉంది. అది BPCL, Bharat Petroleum Corporation Limited. వాళ్ళు ఆయిల్ రిఫైనరీస్ ఉంటాయి ఈ పెట్రోలియం సంస్థలకు. అంటే క్రూడ్ ఆయిల్ ఉంటుంది కదా, క్రూడ్ ఆయిల్ నుంచి పెట్రోలు డీజిల్ ఉత్పత్తి చేస్తారు కదా, ఆ క్రూడ్ ఆయిల్ని ఈ ఆయిల్గా పెట్రోలు డీజిల్గా మార్చే ప్రాసెస్ని రిఫైనరీ అంటారు. ఇలా చేయడానికి భారతదేశంలో బీపీసీఎల్కు 3 చోట్ల ప్లాంట్లు ఉన్నాయి. ముంబైలో ఉన్నది, అలాగే కోచిలో ఉంది, అలాగే మధ్యప్రదేశ్లో ఒకటి, 3 చోట్ల ఉన్నాయి. ఇప్పుడు నాలుగో చోట ఇంకో ప్లాంట్ పెట్టడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఆ నాలుగో చోట ప్లాంట్ పెట్టడం నిమిత్తం ఇదిగోండి ఆయిల్ రిఫైనరీస్ అంటే ఇలా ఉంటాయన్నమాట, చాలా పెద్దవి. వాళ్ళకి ఆల్రెడీ ముంబైలో ఒకటి ఉంది, అలాగే కోచిలో ఒకటి ఉంది, అలాగే మధ్యప్రదేశ్లో ఒకటి ఉంది. ఇది ఆయిల్ రిఫైనరీస్. సో ఇప్పుడు మనకి 3, కోచి ఒకటి, ముంబై ఒకటి, అలాగే మధ్యప్రదేశ్ ఒకటి ఉన్నాయి. ఇప్పుడు నాలుగో దానికోసం 3 రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. అందులో ఏపీ మన రాష్ట్రం, అలాగే యూపీ ఉత్తరప్రదేశ్, అలాగే గుజరాత్, ఈ 3 రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. దీనివలన 50,000 కోట్లు పెట్టుబడులు వస్తాయి. అలాగే 5,000 మందికి మినిమం ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంది. మినిమం 5,000 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. సో ఈ బీపీసీఎల్ రిఫైనరీ కనుక వస్తే దీనికోసం ఆ సంస్థ ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్ ఈ 3 రాష్ట్ర ప్రభుత్వాలతో కూడా సంప్రదింపులు జరుపుతోందంట బీపీసీఎల్. ఎవరు ఎక్కువ ప్రోత్సాహకాలు ఇస్తే అక్కడ ఏర్పాటు చేయడానికి వాళ్ళకి అనువైన భూమి ఇవ్వాలి, దానికి తగ్గట్టు ప్రోత్సాహకాలు అంటే జీఎస్టీ మినహాయింపులు కానీ ఏదైనా రుణాలు కానీ అటువంటి ఇవ్వాలి. సో వాళ్ళు పెడుతున్న కండిషన్ ఏంటంటే, మధ్యప్రదేశ్లో మేము బీపీసీఎల్ రిఫైనరీ ఏర్పాటు చేసినప్పుడు మాకు ఆ ప్రభుత్వం 15 సంవత్సరాల పాటు జీఎస్టీ మినహాయింపు ఇచ్చింది, అలాగే 500 కోట్లు ప్రభుత్వం నుంచి రుణం ఇచ్చింది. సో మీరు అటువంటి ఏమైనా ఇవ్వగలిగితే చెప్పండి, మేము మీ రాష్ట్రంలో పెట్టేందుకు ఆలోచిస్తాం అని చెప్పి ఆంధ్రప్రదేశ్ అధికారులకు ఒక ప్రపోజల్ పెడితే మన అధికారులు సీఎం గారికి నిన్న చెప్పారంట చంద్రబాబు గారికి. చంద్రబాబు గారు సరే కేంద్రానికి ఒక లేఖ రాద్దాం, విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్ ఆ విభజన చట్టం ఉంది కదా 2014లో, దానిలో విభజన చట్టం హామీల్లో ఇదొక హామీ ఉంది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఆయిల్ రిఫైనరీ ప్రాజెక్టు ఏదైనా ఆంధ్రప్రదేశ్కు కేటాయిస్తామనే ఒక హామీ ఉంది. సో ఆ హామీని గుర్తు చేస్తూ, ఇలా విభజన చట్టంలో మనకు హామీ ఇచ్చారు, ఆ హామీని గుర్తు చేస్తూ ఒకసారి మీరు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయండి, నేను మాట్లాడతాను కేంద్ర పెద్దలతో అని చంద్రబాబు గారు చెప్పారు. ఎందుకంటే బీపీసీఎల్ అనేది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి కేంద్రంతో కొంచెం మాట్లాడుకొని లాబింగ్ చేసుకుంటే ఆ సంస్థ ఆంధ్రప్రదేశ్కి రావడం దాదాపు ఖాయమవుతుంది. లేకపోతే మాత్రం గుజరాత్ తన్నుకుపోద్ది. గుజరాత్ వాళ్ళు దేశంలో ఏ పెద్ద పరిశ్రమలు వచ్చినా, ప్రభుత్వ రంగ పరిశ్రమలైనా ప్రైవేట్ పరిశ్రమలైనా గుజరాత్ వాళ్ళు ఖచ్చితంగా పోటీ ఉంటారు, వాళ్ళు తన్నుకుపోతారు. అమిత్ షా గారు అక్కడ వాళ్ళే, నరేంద్ర మోదీ అక్కడ వాళ్ళే, బీజేపీలో ఉన్న పెద్దలు చాలామంది అక్కడ వాళ్ళే. కాబట్టి ఈ దేశంలో ఉన్న పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులు అక్కడ వాళ్ళే, కాబట్టి వాళ్ళు తన్నుకుపోతారనమాట. ఆంధ్రప్రదేశ్కి రావాలి అంటే కొంచెం తీవ్రంగా లాబింగ్ జరగాలి, కేంద్ర పెద్దల్ని ఒప్పించాలి, బీపీసీఎల్ అధికారుల్ని ఒప్పించాలి, బీపీసీఎల్లో ఉన్న పెద్దల్ని ఒప్పించాలి. ఆ బాధ్యత చంద్రబాబు గారు కొంతమంది అధికారులకు అప్పచెప్పారు. సో అది జరిగితే ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం సమీపంలో, ఉత్తరాంధ్ర సమీపంలో ఎక్కడైనా ఇది లేదా రాయలసీమలో, ఈ రెండు ప్రాంతాల్లో ఎక్కడో దగ్గర, అటు రాయలసీమలో కూడా ఎక్కువ భూములు అవైలబుల్ ఉన్నాయి, ప్లస్ అవకాశాలు ఉన్నాయి. ఇటు ఉత్తరాంధ్ర విశాఖపట్నం చుట్టుపక్కల కూడా భూములు ఎక్కువగా అవైలబిలిటీ ఉన్నాయి, అలాగే వచ్చే అవకాశం ఉంది. అందుకే ఈ రెండు ప్రాంతాల్లో ఏదో ఒక ప్రాంతంలో భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంట. భూములతో పాటు వాళ్ళు అడిగిన మేరకు ప్రోత్సాహకాలు ఇవ్వడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అనేది పెట్టారనమాట. అదే ఈ బీపీసీఎల్కి సంబంధించి రిఫైనరీ, ఆయిల్ రిఫైనరీ, ఆ వార్త మనం నిన్నటి నుంచి చూస్తున్నాం. ఇదిగోండి, రాష్ట్రానికి బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్టు 50,000 కోట్ల భారీ పెట్టుబడి, సంస్థ యాజమాన్యంతో ప్రోత్సాహకాలపై సంప్రదింపులు, రాష్ట్రానికి ప్రాజెక్టును మంజూరు చేసేలా కేంద్రానికి లేఖ. భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ఏర్పాటు చేయబోతున్న రిఫైనరీ ప్రాజెక్టును రాష్ట్రానికి సాధించేలా అధికారులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా 50,000 కోట్లను సంస్థ పెట్టుబడిగా పెట్టనుంది. దీని ద్వారా భారీ పెట్టుబడి 50 అలాగే వేల మందికి ఉపాధి లభించే అవకాశం ఉండటంతో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రాధాన్యంగా తీసుకుంది. సంస్థ యాజమాన్యంతో అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. రిఫైనరీ ఏర్పాటుకు 2 చోట్ల స్థలాలను ఇవ్వడానికి సంసిద్ధత తెలిపారు. వాటిలో ఏదో ఒక ప్రాంతాన్ని ఎంపిక చేసుకోవాలని సంస్థ యాజమాన్యానికి ప్రతిపాదించారు. ఇదే ప్రాజెక్టును దక్కించుకోవడానికి ఉత్తరప్రదేశ్, గుజరాత్ కూడా పోటీ పడుతున్నాయి. ఇప్పటికే ముంబై, కొచ్చి, మధ్యప్రదేశ్లో రిఫైనరీలను సంస్థ నిర్వహిస్తోంది. కొత్తగా మరో రిఫైనరీ ఏర్పాటుకు అనువైన ప్రాంతాన్ని బీపీసీఎల్ పరిశీలిస్తోంది. రాష్ట్రానికి ఉన్న తీర ప్రాంతం రిఫైనరీ ఏర్పాటుకు అనువైనదని, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఉన్న అవకాశాలను ఉన్నతాధికారులు సంస్థ సీఈఓకు వివరించారు.
సో ఇది ఆయిల్ రిఫైనరీ మీద నిన్నటి నుంచి చాలామంది అడుగుతున్నారు, అన్న ఏంటి పెద్ద పరిశ్రమ అంట, పెద్ద పరిశ్రమ అంట అని. సో ఆ పరిశ్రమ వ్యవహారం ఇదన్నమాట. దీంతోపాటు ఇంకా కొన్ని అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు బీపీసీఎల్ ఇది పక్కన పెడితే మనకి ఇంతకుముందు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు. లులు మాల్ ఇది హైదరాబాద్లో కూకట్పల్లిలో ఏర్పాటు చేశారు. గతంలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని ఒప్పందం జరిగింది, కానీ కొత్త ప్రభుత్వం వచ్చాక పోయింది. సో వీళ్ళు కూడా మళ్ళీ వచ్చే అవకాశం ఉంది, సంప్రదింపులు జరుగుతున్నారు. అలాగే Asian paper and pulp APP వీళ్ళు కూడా దాదాపుగా 20,000 కోట్ల పెట్టుబడులతో రామాయపట్నం పోర్టు దగ్గర పెడదాం అనుకున్నారు. సో వీళ్ళు కూడా 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చాక వెళ్ళిపోయారు. APP Asian paper and pulp ఈ ప్రభుత్వం ఈ కంపెనీలతో కూడా ప్రస్తుతానికి సంప్రదింపులు జరుగుతున్నాయి. ఇది కూడా వస్తే బాగుంటుంది. అలాగే ఇంకా కొన్ని సంస్థలు, పెద్ద పెద్ద సంస్థలు కొన్ని ఉన్నాయి, కొంచెం పెట్టుబడులు భారీగా పెట్టగలిగాయి. అవన్నీ కూడా సంప్రదింపులు జరుగుతున్నాయి అన్నమాట. మేబీ ఒక్క నెల రోజుల్లో మన రాష్ట్రానికి ఏదో ఒక పరిశ్రమ రాబోతోంది అనే గుడ్ న్యూస్, ఫుడ్ ప్రాసెసింగ్ కావచ్చు, లేదా ఈ బీపీసీఎల్ కానీ, లేదా మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ సంస్థలు కానీ ఏదో ఒక భారీ పరిశ్రమ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అది కొంచెం టైం పడుద్ది, కాకపోతే మనకు నెల అవ్వచ్చు, 2 నెలలు అవ్వచ్చు. ఈ బీపీసీఎల్కి సంబంధించిన అప్డేట్ తెలియడానికి మాత్రం మనకు నెల రోజులు పట్టవచ్చు. Hope for the good news అంతే. మన రాష్ట్రానికి ఉన్న పరిస్థితుల నేపథ్యంలో మనం రావాలని కోరుకుందాం.